ఇప్పుడు ఈ మూడేండ్ల కాలం పాటు రామచంద్రరావు అధ్యక్షతనే పార్టీ ముంగడపోయే అవకాశం ఉందా ఎలక్షన్ల వరకు?
ఇప్పుడు మొన్ననే ఇప్పుడు నిన్ననే ఆయన అధ్యక్షతలో జరుగుతుంది డెఫినెట్గా. ఆయన ఒక మంచి నాయకుడు.
ఉమ్.
మీరు చూడండి, ఆయన మీరు ఏదో సాఫ్ట్వేర్ అనుకుంటారు అని చెప్తున్నా కదా, అట్లేం లేదు.
ఉమ్.
ఆయన క్రిమినల్ అడ్వకేట్, ఆయనకి ఎక్కడ ఏం కొట్టాలో తెలుసు. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, బీజేపీ సైనికుడు ఆయనకి మద్దతు, ఆయనకి సహకారం చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకుపోవాలి.
ఉమ్. ఇప్పుడు మీకేమైనా పదవి ఇచ్చిందా పార్టీ?
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
అంటే ఇన్ని రోజులు ఎవరైనా అడ్డుకురా?
నేను అడగనే లేదు, నేను ఇప్పటివరకు అడగనే లేదు.
ఆ. ఉమ్.
ఇప్పుడు కొత్త కమిటీ వస్తుంది డెఫినెట్గా అడుగుతాను, పార్టీ గుర్తిస్తుంది.
ఉమ్. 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 ఇప్పుడు సంవత్సరం అయిపోయిందా మీరు జాయిన్ అయ్యి? ఉమ్.
నేను జూనియరే కదా, సరే వ్యక్తిగతంగా ఇమేజ్ ఉంది, పబ్లిక్లో ఉన్నది, అది వేరే విషయం.
ఆ.
పార్టీకి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది వచ్చి.
ఇప్పుడు చర్చ ఏంటంటే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ chikoti praveen పేరు తెర- తెరపైకి వస్తుంది.
రెండే కాదు ఇప్పుడు వచ్చేది, ఒకటే ఒకటే ఒకటే
ఆ. హా, భవిష్యత్తులో ఎక్కడ ఎక్కడ ఎన్నిక వచ్చినా కానీ ఏ chikoti praveen పోటీ చేస్తాడంట అంటే ఇటువంటి లీక్స్ మీరు ఇస్తురా లేకపోతే అది చర్చ అట్లా?
పబ్లిక్ అనుకుంటారు. కానీ నేను ఎప్పుడన్నా మీ మీడియాకి ఎప్పుడన్నా ఏమన్నా చెప్పిందా?
లేదు లేదు. ఆ, ఎందుకు ప్రతి
దయచేసి వేయొద్దనే చెప్తా నేను. ఇప్పుడు జూబ్లీహిల్స్లో వేస్తుంటే అయ్యా స్వామి నేను అడుగుతలేను, నా పేరు ఎందుకు ఎత్తున్నారు, అవసరమే లేదు.
ఆ, ఓకే.
అడిగేటప్పుడు అడుగుతా నేను, నాకు మోమాటం ఉండదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతా.
ఉమ్,
అడిగే టైంలో డెఫినెట్గా అడుగుతా, అడిగినప్పుడు మీడియా పరంగా చెప్తా ఉన్నా, ఇక్కడ అడుగుతున్నా.
ఉమ్,
జహీరాబాద్ అడిగినా అని చెప్తే కదా, జహీరాబాద్ అడిగినా అన్ఫార్చునేట్గా ఇవ్వ కుదరలేదు.
ఉమ్, ఉమ్,
నేను నేను ఇప్పుడు సీనియర్ కాదు, ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తుర్రు, మన టర్మ్ కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ నాకు ఏదో పదవులు రావాలని నేను పార్టీలకు రాలే, హిందుత్వాన్ని గురించి నేను పార్టీలకు వచ్చిన, గోవా గురించి వచ్చిన.
ఉమ్. అవకాశం ఇస్తే ఆగడ్రా నాయన అన్న ఆలోచనలు కూడా ఉంటారు కదా మీ పార్టీ వాళ్ళు.
అట్లకి ఇప్పుడు ఉండేటోళ్ళు ఉంటారు, నడిచేది నడుస్తుంది, టైం వస్తే ఎవరు ఆపలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా ఆపగలుగుతారా? టైం వస్తే ఎవరు ఆపలేరు.
ఉమ్,
టైం రాలేదనుకో ఎంత పబ్లిక్లో ఉన్నా ఎంత సీనియర్ ఉన్నా కాదు, అది అదృష్టం కూడా కలిసి రావాలి.
ఉమ్, ఉమ్,
మేము ఇప్పుడు పదవి వస్తుందని నేను పోరాటం చేస్తలే.
ఉమ్,
నాకు హిందుత్వం గురించి నేను ఓపెన్గా ఎవరు చెప్పరు.
ఉమ్,
నేను బీజేపీలో జాయిన్ కావడం కారణము నా హిందుత్వాన్ని కాపాడుకోనికి నాకు ఒక వ్యవస్థ అండ కావాలి కాబట్టి నేను బీజేపీలో జాయిన్ అయినాను ఓపెన్గా చెప్పిన. ఇప్పుడు కూడా ఓపెన్గా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎవరన్నా వచ్చి అడిగిర్రు అనుకో, బీజేపీ ఎక్కువనా హిందుత్వం ఎక్కువ, నాకు హిందుత్వం ఎక్కువ అని చెప్తా.
ఉమ్.
మీ మీడియా పరంగా చెప్తున్నా కదా, మా బీజేపీ నాయకులు హర్ట్ అయినా నాకు బాధ లేదు, హిందుత్వమే ఫస్ట్, నెక్స్ట్ నాకు బీజేపీ.
ఓకే ఓకే. ఉమ్.